హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకోసం ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చేసాను, చూసేయండి. చాలామంది వెయిట్ తగ్గడానికి కొన్ని పచ్చళ్ళు తినకుండా ఉంటారు. కాకపోతే ఈ పచ్చడి తింటే మీకు హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. అందుకనే మీకు కొత్త రెసిపీ చూపిస్తున్నాను, చూడండి. కోకోనట్ ఆయిల్ వాడాలి మీరు బరువు తగ్గాలంటే. దాంట్లో మినప్పప్పు, ఇంకా ధనియాలు, నువ్వులు, ఎల్లిపాయలు, ఇవన్నీ ఎండుమిర్చి ఇంకా మంచిగా నీట్గా ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా చాలామంది పచ్చళ్ళు వాడేటప్పుడు ప కరివేపాకు పోపుకే వాడతారండి. అలా పోపుకి కాకుండా మీరు ఇట్లా ఒక మంచి క్వాంటిటీ మీకు ఎంత కావాలంటే అంత కరివేపాకు కూడా వేసుకోవాలి. దాని తర్వాత గ్రీన్ మిర్చి, మిర్చి చాలా స్పైసీవి తీసుకోవాలి. ఇది కూడా చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. అంటే మీరు ఫ్రై చేసుకోవాలి కానీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఇట్లా డార్క్గా అది మాడిపోయేటట్టు చేసుకోవద్దు. అలా చేసుకుంటే మీకు వెయిట్ తగ్గడం చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. సో ఇలా అన్నీ ఒకటే దగ్గరికి వేసుకొని అప్పుడు ఇట్లా చేసుకోవాలి. బీరకాయ పొట్టు ఉంటుంది కదా, బీరకాయ పచ్చడి అనుకున్నాం కదా, సో బీరకాయ పచ్చడి ఇలా నీట్గా వేసుకొని వేగి వేగనట్టు ఫ్రై చేయాలి. అసలు డీప్గా ఫ్రై చేయొద్దు మనం వెయిట్ తగ్గాలంటే. ఇలా నీట్గా ఫ్రై అయిన తర్వాత మనము ఒక ట్వంటీ మినిట్స్ లేకపోతే థర్టీ మినిట్స్ మనం మిక్సీలో డైరెక్ట్గా వేయలేం కదా ఫ్రెండ్స్, అందుకనే మనం ఒక పక్కకు పెట్టుకోవాలన్నమాట. నేను అది అది వీడియో తీయలేదు, పక్కన పెట్టింది, సో చెప్తున్నా అందుకనే. ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా చాలా మంచిది హెల్త్కి. ఒక ఆనియన్, కరేమాకు, ఇందాక చెప్పినా కదా కలేమాకు వేసుకోవాలి అని చెప్పేసి. దాంతోపాటు ఇంకా గ్రీన్ కలర్లో ఇంకా కొత్తిమీర వేయాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఫ్రై చేయొద్దు, కొత్తిమీర జస్ట్ అట్లా పైన వేసుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఈ పచ్చడి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. కొంచెం కలిపేటప్పుడు ప్రాబ్లం అయింది, ఎందుకంటే కడాయి కొంచెం చిన్నగా ఉంది కాబట్టి, ఓకేనా. దాని తర్వాత జీలకర్ర, మీరు జీలకర్ర మీరు ఎంతనన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీరు ఎంతనన్నా వేసుకోవచ్చు, దానికి కౌంట్ అవసరం లేదు. ఎందుకంటే డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది జీలకర్ర. చాలామంది జీలకర్ర అవాయిడ్ చేస్తారు, జీలకర్ర అవాయిడ్ చేయొద్దు. జీలకర్ర మీకు ఎంత కావాలంటే ఎంత వేసుకోండి. నేనైతే నాకు నచ్చినంత జీలకర్ర వేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం లైట్గా కలుపుకున్న తర్వాత ఇంకా మనము వెయిట్ చేయకుండా ఏం చేయాలో చెప్పండి చూద్దాం. వెయిట్ చేయకుండా ఉప్పు వేసుకోవాలి, ఓకేనా? ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. నేనైతే పసుపు ఎక్కువనే తింటాను ఫ్రెండ్స్. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే మీరు అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. ఎందుకంటే పసుపు చాలా మంచిదన్నమాట, బాడీలో బ్లడ్ క్లీన్ చేస్తుంది పసుపు. సో మనము క్లీన్ చేసే పదార్థాలు ఏవైతే ఏవే ఏవేవి ఉన్నాయో ఈ రెసిపీలో చెప్పాలా. గ్రీన్ మిర్చి అండి, గ్రీన్ మిర్చి, ఇంకా మనకు క్లీన్ చేసేది ఓకే గ్రీన్ మిర్చి కూడా వేసుకోవాలి. అంతా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం టెన్షన్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే యూట్యూబ్ చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది అనమాట. చాలామందివి ఛానల్స్ డిమానిటైజేషన్ అయిపోతున్నాయి. సో అందుకనే నాకు టెన్షన్ అవుతుంది వీడియో తీయాలంటే. ఓకే, మనము ఇంతకు ముందుకే కడిగి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. చెప్పాను కదా ఇందాక, కొత్తిమీర కూడా ఇట్లా పైన నీట్గా అలా వేసుకొని ఒక థర్టీ మినిట్స్ అలానే ఉంచాలి ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే కొంచెం కట్ కట్ చేయకముందే మనం నీళ్ళలో నానబెట్టాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న మట్టి అంతా పోతుంది. తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ మంచి నీళ్ళతో కూడా క్లీన్ చేయాలి. కొత్తిమీర క్లీన్ చేసి అలా కొంచెం అలా కదిలించాలన్నమాట, కింద ఏమైనా ఉంటే మాడిపోకుండా ఉంటుంది. అసలు వెయిట్ తగ్గాలంటే ఏది కూడా రెసిపీ అనేది అంటే ఏ కూర వండినా కూడా మాడొద్దండి. సో ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇది కడాయిలోనైతే ఇది చల్లగా అయిపోయింది, థర్టీ మినిట్స్ పెట్టేశాను. ఇప్పుడు మనము ఒక జార్ తీసుకోవాలి, మిక్సీ జార్ తీసుకొని నీట్గా మిక్సీలో అన్నీ వేసుకోవాలి. అదంతా వేసుకొని నేను చింతపండు నీళ్ళు నానబెట్టాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే మంచినీళ్ళు వాడట్లేదు, ఆ చింతపండు నీళ్ళే చాలా అనిపించింది నాకు. సో అందుకనే నేను ఆ చింతపండు నీళ్ళు మాత్రమే వాడాను. మళ్ళీ మీరు ఆ నీళ్ళు చూసి ఏదో నీళ్ళు అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే చాలా బాగా వెయిట్ తగ్గుతుంది. కావాలంటే మీరు ఇడ్లీలో తినొచ్చు, దోశలో తినొచ్చు. ఈ చట్నీ మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా హెల్తీ, ప్రోటీన్ ఫుల్ ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. ఎందుకంటే మనము పల్లీలు కూడా యాడ్ చేసాం కదా దీంట్లో, అందుకనే ప్రోటీన్ కూడా ఉంటుంది. అదైతే మొత్తం మిక్సీలో పట్టలేదు, సో అందుకోసం అని చెప్పేసి నేను టూ టైమ్స్ మిక్సీ పట్టాను. చింతపండు నీళ్ళు అండి అవి, చింతపండు నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసాను అన్నమాట. మిక్సీ పట్టేశాను. వీడియో ఎడిటింగ్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్, ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు, మీరే అర్థం చేసుకోండి. నేనైతే మంచిగా నీట్గా పచ్చడి మిక్సీలో వేసేసి పట్టేశాను. సెకండ్ టైం కూడా తీసుకున్నాను, ఎందుకంటే నాకు సరిపోలేదని చెప్పాను కదా, పచ్చడి క్వాంటిటీ ఎక్కువ అయిపోయింది కొంచెం. నేను అనుకున్నా ఆ జార్లో పట్టేంతనే వస్తుందేమో అనుకున్నాను, కానీ కొంచెం ఎక్కువ అయిపోయింది. సో ఇంకా నీట్గా చేసుకోవాలన్నమాట. అలా నేను మళ్ళీ అది బయటికి తీయకుండా అదే కడాయిలో నుంచి ఉన్న ఇంకా ఉన్న మిగతాదంతా నువ్వులు పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అదంతా కూడా ఒక దాంట్లో వేసేసాను. జార్లో వేసేసి దాంట్లోనే మళ్ళీ చింతపండు నీళ్ళు మిగిలి ఉండే, ఇంకా అదే చింతపండు నీళ్ళు వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసాను అనమాట. మర్చిపోయినా, అందుకనే మూత మళ్ళీ ఓపెన్ చేసిన. ఇంకా అట్లా వేసి మంచిగా మిక్సీ అయితే పట్టేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది రెసిపీ అయితే ఎక్సలెంట్. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి, ఏంటంటే లైవ్ కండక్ట్ చేస్తే అది మానిటైజేషన్ అవ్వదు అని చెప్పేసి అన్నారు. యూట్యూబ్లో కొత్త కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వచ్చాయి. సో మన ఛానల్ ఎవరికైతే లైవ్ కావాలనుకుంటున్నారో మెంబర్షిప్ తీసుకోండి. మీకు మెంబర్షిప్ తీసుకుంటే మీకు ఫుల్ అంటే స్పెషల్ మెంబర్షిప్ లైవ్ మాత్రమే ఉంటుంది. దానికి దానికి మాత్రం.